ఇక్కడంటే నాకు వాషింగ్ మిషన్ అయితే మస్తు సతాయిస్తుందండి. వాషింగ్ మిషన్ వాటర్ తీసుకుంటుంది కానీ ఇది రన్ అవ్వట్లేదు. మీలో ఎవరికన్నా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ ఇచ్చేసేయండి. ఇలా అయితే వస్తుందండి. వాటర్ అయితే తీసుకుంటుంది, మళ్ళీ చెక్ చేయమంటుంది. వాటర్ ఫుల్గా తీసేసుకొని మళ్ళీ వాటర్ అంతా బయటికి పంపించేస్తుంది. అందులో వేసిన లిక్ సరుపు అంతా పోతుంది. ఇలా ఉందండి ఈరోజు ప్రాబ్లం. ఉదయం నుంచిను కొంతసేపు బాగానే తిరిగింది, కొంతసేపు అయిన తర్వాత రన్ అవ్వట్లేదండి. కర్టెన్స్ అన్నీ తీసి వినాయక చవితి వస్తుంది కదండి, క్లీన్ చేద్దాం అనుకున్నాను. ఇదైతే ఇంకా దీని చుట్టూ తిరగటమే సరిపోతుంది నాకు. ఆన్ చేయటం, మళ్ళీ ఆ వాటర్ పోవటం, మళ్ళీ రావటం ఇలా చూపిస్తుందండి. మీలో ఎవరికైనా తెలిస్తే కొంచెం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంటే ఇంకా ప్లంబర్స్కు చూపించాలేమో. ఇలా ఉంది దీని పరిస్థితి ఈరోజు. వాషింగ్ మిషన్ అయితే సతాయిస్తుంది. ఏదన్నా ఇంట్లో పనిచేసే వస్తువు పోయిందంటే ఇంకా ఏదో పని అవ్వదు కదండి. బట్టలన్నీ తీసి అందులో వేస్తూ ఉన్నాను. ఇదైతే రన్ అవ్వట్లేదు. ఏదైనా మనకి పని అన్నప్పుడు, అవసరం అన్నప్పుడే ఈ పని పెడుతుంది మనకి పెద్ద పని. కొన్నిసార్లు వాటర్ తీసుకోదు, వాటర్ తీసుకోకుండా ఏడిపిస్తుంది. ఈసారి అయితే రన్ అవ్వట్లేదు. టబ్ అనేది రన్ అవ్వాలి, రన్ అవ్వట్లేదండి. నేను ఆప్షన్లో మారుస్తూ ఉన్న, వాటర్ పోతుంది, మళ్ళీ వాటర్ తీసుకుంటుంది, ఇదే పని అవుతుంది. ఫుల్ వాటర్ వచ్చేస్తుంది, మళ్ళీ వాటర్ తీసుకోవట్లేదని చూపిస్తుంది. ఇలా ఉంది వాషింగ్ మిషన్ పరిస్థితి అయితే అండి. మీకు ఇక్కడ ఏమైనా తెలిస్తే కొంచెం కామెంట్ బాక్స్లో కామెంట్ ఇచ్చేయండి అండి. ఇలా వాషింగ్ మిషన్ పోతే ఇంకా డైలీ బట్టలు వేస్తూ ఉంటాం కదండి. నేనైతే ఎప్పుడప్పుడే తీసేస్తూ ఉంటాను. ఇది పోయిందంటే ఇంకా బట్టలు వాష్ చేయాలంటే ఒక పెద్ద పనిలా ఉంటుందండి. అలవాటైంది కదా వాషింగ్ మిషను, ఇంకా చేయలేము. అది కాక పండగ వచ్చేసింది, బట్టలు అన్నీ వాష్ చేసుకోవాలి కదండి. ఇంట్లో అంతా నీట్గా సర్ది పెట్టుకోవాలి కదా. ఈ వాషింగ్ మిషన్ అయితే సతాయిస్తుందండి. ఇలా ఉంది ఈరోజు. లేచిన దగ్గర నుంచి ఇంకా దీని చుట్టూ తిరగటమే సరిపోతుంది వాషింగ్ మిషను. మీకు ఎవరికైనా తెలిస్తే కొంచెం కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. అసలు రిపేర్ ఏంటా తెలుస్తాయి కదండి కొంతమందికి. ఇదండి ఈరోజు పరిస్థితి అయితే ఇలా ఉంది.